Hi, welcome to Srinivasa agriculture land. Front భాగంలో అవుపిస్తుంది కదా బైకు, అక్కడి నుంచి నక్ష రోడ్డు ఉంటుంది. మనకు దీంట్లో రానికైతే దారిస్తారు. ఇక్కడ ఇక్కడ నుంచి హద్దు, ఇటు చివర ఈ గెట్టు నుంచి హద్దు, నాలుగు మూలలు బాక్స్లా ఉంటుంది సైట్ వచ్చేసి. మనకు వచ్చేసి రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది రైతు దగ్గర నుంచి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఈ రెండు ఎకరాలలో ప్రజెంట్ అయితే వన్ ఎకర్ సాగులో ఉంది. వన్ ఎకర్లో కటన్ పత్తి అయితే వేశారు, ఆల్రెడీ మనం చూస్తున్నాం. సాయిల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, ప్యూర్లీ రెడ్ సాయిల్. పంట కూడా ఎక్సలెంట్ వస్తుంది. ఇది వచ్చేసి విలేజ్కి దగ్గరలో ఉంటుంది. మనకు వచ్చేసి జనగామ టు కరీంనగర్ హైవేకి జస్ట్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. జనగామ జిల్లా నుంచి మనకు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చేసి జస్ట్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టుపక్కల విలేజెసే ఉంటాయి. ఇది ఫామ్ హౌస్ పర్పస్కి చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి అక్కడి నుంచి హద్దు, ఇదంతా టేక్ మొక్కలే ఉంటాయి. కంప్లీట్గా వన్ ఎకర్లో టేక్ కొన్ని కొన్ని టేక్ మొక్కలే ఉంటాయి. ఇందులో రాళ్ళు రప్పలు పెద్దగా ఏమి ఉండవు, చిన్న చిన్నగా ఉంటాయి, తీసేసుకుంటే పోయేటివి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, అంతా కంప్లీట్గా ప్లెయిన్ ల్యాండే ఉంటుంది. అంతా టేక్ మొక్కలు. అక్కడ ఆ గెట్, ఇటు చివర ఈ గెట్, ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్ అన్నట్టు. ఇక ఇది one acre, back side one acre. ఇటు చుట్టుపక్కల అయితే విలేజెస్ ఉంటాయి. ఫామ్ హౌస్ పర్పస్ కానీ గెస్ట్ హౌస్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. వ్యూ కూడా బాగుంటుంది. అక్కడ చెరువు దగ్గరనే బీట్ రోడ్ ఉంటుంది. బీట్ రోడ్ నుంచి మనకు నక్ష రోడ్ తోటి మనం సైట్ వరకు రావాల్సి ఉంటుంది. ఇటు చుట్టుపక్కల కూడా విలేజెస్ ఉంటాయి. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. Clear title property. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అన్నీ వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. కాంటాక్ట్.